Hi friends, welcome to Chinni's Kitchen. నేను కరివేపాకు రైస్ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తాను. వేరుశనగ గుళ్ళు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా జీడిపప్పు, నెయ్యి. కరివేపాకు ఒక కప్పు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. మిక్సీకి వేసి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆయిల్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ముందర కొంచెం నెయ్యి కూడా వేసుకుందాము. నెయ్యి వేస్తే టేస్ట్ కొంచెం బాగుంటుంది. ఒక స్పూన్ నెయ్యి. ఆయిల్ వేడెక్కినాక పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ మినపప్పు, రెండు రెండు స్పూన్ల శనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర. ఇవి వేరుశనగ గింజలు. ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగినాయండి. ఇప్పుడు జీడిపప్పు కూడా వేసుకున్నాము. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకున్నాము. ఇప్పుడు ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. కొంచెం పసుపు వేసుకున్నాం. ఈ రైస్ తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్దీ కూడా. కొంచెం సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకు పేస్ట్ వేసేసుకున్నాం.
ఇది బాగా వేగాలి. ఆయిల్ కొంచెం పైకి తేలాలి. ఇది వేగిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది, అది వేగినట్టు. అప్పుడు మనం రైస్ వేసుకుందాం. ఇది ఉడకబెట్టుకున్న రైస్ ప్లేట్లోకి తీసుకుని కొంచెం చల్లారి పెట్టుకోవాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, దానికి వన్ కప్పు కరివేపాకు పేస్ట్. ఇది ఫ్రై అవ్వాలి బాగా. ఇది వేగిపోయింది, రైస్ వేసేసుకుందాం. రైస్ వేసుకున్నాం కదా, బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇష్టమైతే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. నేనంటే ఇప్పుడు వేయటం లేదండి నిమ్మరసం. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. బాగా కలుపుకోవాలి. చిన్నపిల్లలకి స్కూల్ బాక్స్లో పెట్టడానికి కూడా ఈజీగా రెడీ అయిపోతుంది ఇది రైస్. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
కరివేపాకు రైస్ రెడీ అయిపోయింది. నా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.